హాయ్ ఆల్, వినాయక చవితి ముందల రోజు అత్తయ్య అయితే వాకిళ్ళంతా అయితే మంచిగా పేడ కల్లాపు అయితే కొట్టారు. మా ఇంటి సందులో అందరికీ ఇలా బొమ్మలు అయితే పంచిపెట్టారనమాట, వినాయకుడి బొమ్మలు. కావాల్సిన పత్రికలన్నీ అయితే నేనే దొరుకుతాయి అనమాట మా ఇంటి దగ్గర. ఇంకా అవన్నీ అయితే తెచ్చుకున్నాను. దానిమ్మ, ఉసిరి, గరిక, అలాగే ఉత్తరేణి, గన్నేరు, మారేడు, జమ్మి, తులసాకు, అలాగే తెల్ల జిల్లేడు, ఇలా అన్నీ అయితే దొరుకుతాయి. అవన్నీ అయితే తెచ్చేసుకున్నాను నేనే. కొనమనమాట ప్రతి ఇయర్ అయితే. ఇంకా నైట్ అయితే ఫుల్ వర్షం పడుతుంది అనమాట. ఆ టైంలోనే మేము బయటకైతే వెళ్ళాము వినాయకుడి బొమ్మ కొనటం కోసం అయితే. ఇవైతే మట్టివి కాదంట, ప్లాస్టిక్ టైప్లో అయితే ఉన్నాయి. ఇంకా అవైతే తీసుకోలేదు. తర్వాత ఫస్ట్ పూలు అయితే తీసుకున్నాము. 50 గ్రాములే 30 రూపీస్ అంట పూలు అయితే. పూలు తీసుకుని తర్వాత గొడుగు కూడా తీసుకున్నాము. కాయలు కూడా అయితే ఫుల్ రేటు ఉన్నాయి అనమాట. అరటికాయలు కూడా ఒక డజన్ అయితే తీసుకుని తర్వాత మట్టి వినాయకుడి బొమ్మ అయితే తీసుకున్నాం అనమాట. 50 రూపీస్ అంటే ఇదిగోండి ఇదే తీసుకున్నాము. ఆ తర్వాత కలివి పూలు కూడా తీసుకుని ఇంటికి వచ్చేసాక కౌంటర్ టాప్ అంతా అయితే క్లీన్ చేసుకుని గ్యాస్కి పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని గిన్నెలు కూడా కడిగేశాను. దేవుడి పీటలు కూడా కడిగి ముగ్గులేసి పసుపు కుంకుమ వేసి ఇంకా శనగలు నానబెట్టాను ప్రసాదం కోసం అయితే. పడుకునేసరికి టైం అయితే 10 దాటింది అంతే. వీడియో నచ్చితే కనుక like, subscribe to my channel. Okay, bye friends.